ఈ రోజు మన ఎన్కౌంటర్ గౌరవ గవర్న శాసనసభ్యుడు కామె శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడంతే అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ అది మేము మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమా టోగ్రాఫీ వచ్చానికి వెళ్ళమన్నారు అని ఏంటంటే అండి మిగతాను ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన తిరిగి వచ్చాడంట కలవడానికి సినిమాటర్ కలవమని అంట నన్ను కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేశ్గా కూడా అడిగాను గౌరవ మంత్రి మంత్రి కూడా అడిగాను ఎవడో అడిగేసిందని జస్ట్ ద రిస్పెక్ట్ ద హ్యూమన్ బీయింగ్ ఈవెన్ వి ఆపోజిషన్ ఆర్ అస్ తొమ్బి ద పెరేసర్ ఇది ని అదేదో గట్టి గట్టి దెవడడానికి అడు గట్టిగా అడిగితే పంపిచారు లోపలికి వచ్చాడు ఈ కలవడానికి సారీ అవర్ క్లారిఫై కానీ ఒక విచిత్రమైన సంఘటన ఈరోజు అసెంబ్లీలో ఎమ్మెల్యే బాలకృష్ణ గారు ఆయన రెండు చేతులు జేబులో పెట్టుకొని మనిషి ఎందుకో తూగుతున్నట్టుగా ఊగుతున్నట్టుగా రియల్ కండిషను స్పీకరే చెప్పాలి సభలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పాలి మేము టీవీలో చూసాం కాబట్టి చెప్తున్నాం అతనికి మనసులో అనేకమైన బాధలు ఉండొచ్చు సినిమా ఫెయిల్ అయ్యి ఉండొచ్చు లేకపోతే మంత్రి పదవి రాకుండా పోయి ఉండొచ్చు తనకిష్టం లేని హీరో ఇంకొక వైపు మంచి ప్రాధాన్యత వాళ్ళ బావ దగ్గర పొందుతూ ఉండవచ్చు ఇవన్నీ వాళ్ళ మధ్య తెలుసుకోవాల్సిన అంశాలని రావటం రావటంతో జగన్మోహన్ రెడ్డి గారిని గత ముఖ్యమంత్రి ఒక సైకోగాడు ఆయన స్టార్ట్ చేసిన పదం ఇది సభలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా దీన్ని ఖండించలేదు ఇంక్లూడింగ్ ఇన్ ద దైర్ రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు నవ్వుతున్నాడు ఆయన సినిమా మినిస్టర్ మినిస్ట్ ఉన్నాడు అందరూ బిత్తన చూస్తున్నారు ఒకవేళ చిరంజీవికి ఇతనికి సినిమా గొడవలేమని ఉంటే ఉంచుకోమనండి చంద్రబాబు నాయుడు గారు చిరంజీవి గారి తమ్ముడిని దగ్గర కూర్చోబెట్టుకొని ఆయన్ని ఈయన మేనేజ్ చేసి ఈయన ఆయన మేనేజ్ చేసి సొంత భావన బాలకృష్ణ మేనేజ్ చేయలేకపోతే అది మా ఎలా అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ తాడేపల్లికి పిలిపించి చిరంజీవి ప్రత్యేకంగా సినిమాలో పెద్ద హీరో కాబట్టి చిరంజీవి గారికి దగ్గరుండి భోజనం పెట్టి బయటికి వెళ్ళేటప్పుడు ఇంట్లో సన్మానం చేసి బయటికి వెళ్ళేటప్పుడు కారు దాకా వచ్చి గౌరవాన్ని ప్రదర్శించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు కానీ ఇతను ఏమంటున్నాడంటే ఒక సైకో గడు అంటున్నాడు సినిమా ఇండస్ట్రీని తీసుకురావడం కోసం దీని మీద మాట్లాడాలని బాలకృష్ణ పేరు తొమ్మిదవ లిస్టులో ఉందట తొమ్మిదవ పేరులో ఉందట ఆ లిస్టులో హైరార్కీలో సినిమా ఆటోగ్రఫీలో ఎవరెవరు రాసి ఉంటారు దుర్గేష్ గారిని కందులు దుర్గేష్ గారిని ఇప్పుడు అడుగుతూ ఉన్నాడు మీరు చెప్పండి అప్పుడు నా పేరు తొమ్మిదవ లిస్టులో ఉంది అంటే ఈయన అప్పుడు మినిస్టర్ ఎవరో ఈయనకి అర్థం కావట్లా అప్పుడు మినిస్టర్ పేరు నాని సినిమా ఆటోగ్రఫీ ఇప్పుడు కందులు దుర్గేష్ గారు ఆయన అడుగుతున్నాడు నా పేరు ఎక్కడ ఉందో ఎక్కడ రాసేవని అంటే కండిషన్లో ఉన్నాడో లేదో మాకు తెలియట్లేదు సైకో అన్న పదం నాకు తెలిసే బాలకృష్ణ ఆయనకి ఆయన పెట్టుకుంటే బాగుంటుందేమో ఎందుకంటే అందరికీ తెలుసు తన ఇంట్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాలకృష్ణ గారింట్లో జరిగినటువంటి కాల్పుల ఘటన ఒక పెద్ద సినిమా నిర్మాత నాకు తెలిసి బెల్లంకొండ సురేష్ అనుకుంటాను చాలా కాలం హాస్పిటల్లో ఉన్నాడు బాలకృష్ణ షూట్ చేస్తే పాపం ప్రాణాపాయం నుంచి బయటకు వచ్చాడు సొంత జ్యోతిష్కుడు సత్యనారాయణ గారు అనుకుంటాను ఆయన పరిస్థితి కూడా అదే వీళ్ళిద్దరితో పాటు ఒక సెక్యూరిటీ గార్డ్స్ నేపాల్ గార్డ్ అనుకుంటాను అతను చనిపోయాడు ఆ రోజు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు మానవతావాది కాబట్టి ఎన్టీఆర్ కుటుంబం మొత్తం వచ్చి రాజశేఖర రెడ్డి గారి కాళ్ళ మీద పడితే ఆ రోజు పురంగేశ్వరు గారు బాలకృష్ణ గారు మీ అక్కను అడగండి మీ అక్కో చెల్లె ఆ రోజు నీ కండిషన్ ఏంటి నిన్ను తప్పించడం కోసం నీ మెంటల్ పరిస్థితి సరిగా లేదని నువ్వు ఒక మెంటల్ సర్టిఫికేట్ తెచ్చుకొని ఆ సర్టిఫికేట్ ఇచ్చిన వాళ్ళ పేర్లు కూడా నేను ఇప్పుడు చెప్పదలుచుకోలేదు నా దగ్గర ఉంది తనకు మెంటల్ స్టెబిలిటీ లేదని ఇతనికి కాస్త మెంటలు ఉందని ఒక సర్టిఫికేట్ తెచ్చుకొని బయటపడిపోయావు రాజశేఖర రెడ్డి గారు ఉత్తముడు కాబట్టి ఉన్నతుడు కాబట్టి నిన్ను బతికించాడు రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఇంట్లో పెట్టుకుని దండం పెట్టండి ఆయన కొడుకునే జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అంటే నిన్ను కాదు కదా సినిమాల వరకు తీసుకో నువ్వు ఎలాంటాడో తెలుసు హీరోలు కథ రాసేవాడు ఒకడు పాటలు పాడేవాడు రాసేవాడు ఒకడు పాడేవాడు ఒకడు ఫోటోగ్రఫీ తీసేవాడు ఒకడు ప్రజలు వాళ్ళు సంపాదించుకున్న డబ్బులతోటి మీలంటే ఆ పనికి బ్యాచ్ అంతా కూడా హీరోలు అయిపోయి తర్వాత ఎమ్మెల్యేలు అయిపోయారు డోంట్ థింక్ దట్ యు ఆర్ గ్రేట్ ఎక్కడి నుంచి అనుకోండి అనుకోబండి కదిలిస్తే రెండు నిమిషాల్లో ఎన్ని బూతులు వస్తాయో మీ నోటి నుంచి తెలుసు మీరు ప్రజాప్రతినిధుల పొరపాటున ఏ సభల్లోకి రాకూడదు అక్కడికి వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడేటప్పుడు పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడమని హెచ్చరిస్తా ఉన్నారు జూబుడి ప్రభాకరరావుగా ఏమనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఎలా కనబడుతున్నాడు మీ ప్రతి లోపభూ ఇష్టమైన పనికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కారణంగా కనబడుతున్నాడా నీకు చిరంజీవికి పవన్ కళ్యాణ్కి వందుంటే అక్కడ తెలుసుకోండి మీ బావగారు చంద్రబాబు నాయుడు గారు నీ మాట వినకుండా పవన్ కళ్యాణ్ని పైకి తీసుకొస్తూ ఉంటే ఆ కోపాన్ని వీలైతే ఆయన మీద ప్రదర్శించు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు నువ్వు అసలు నువ్వు కాదా మెట్లాడివి నువ్వు కాదా అభిమానులు అభిమానులు దండేయడానికి వస్తే లాగే చంపకబెట్టుకొట్టేవాడివి నిన్ను కదా జనం అనుకునేది అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకొని ప్రతిపక్ష నాయకుడు ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ప్రజల్లో హీరో జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి మీరు ఎవడో రాసిన కథకి ఎవడో పా రాసిన పాటలకి ఎవడో చేసిన మ్యూజిక్కి తైతక్కలాడి అప్పటికప్పుడు హీరోలు అయిపోయినటువంటి చిల్లర బ్యాచ్ ఇది రియల్ హీరో త్రూ ద పీపుల్ ఫ్రమ్ ద సొసైటీ ఎదిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు చిల్లర మాటలు తగ్గించు ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకో దిస్ ఈజ్ వార్నింగ్ ఫ్రమ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతన్ని కంట్రోల్ పెట్టుకోండి మిగతా వాళ్ళు ప్రజలు చూస్తారు కాబట్టి లైవ్లు ఇప్పుడు నిరంతరంగా ఉంటున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా అనేక విషయాల్లో మాట్లాడటం కోసం ఈ డెమోక్రాటిక్ ఇనిషియేషన్స్ని వాడుకోవాలి